గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మనం పాలకొల్లు పట్టణంలో బైపాస్ రోడ్డు వంతెన అవతల ఉన్నటువంటి నాగరాజుపేట వడ్లవానిపాలెం రోడ్లో ఉన్నటువంటి ఒక మంచి ప్రాపర్టీ గురించి మీకు వివరిస్తాను. ఇది Twin Buildings అండి. ఇవి రెండు బిల్డింగ్స్ 100 గజాల్లో నిర్మించారు ఒక్కొక్క బిల్డింగు. మొత్తం రెండు బిల్డింగ్స్ కలిపి 200 గజాల్లో ఉంది. ఇది ఎలా అంటే మీకు రెండు బిల్డింగ్స్కి కూడా ఉత్తర మార్గం ఇచ్చారు, ఈశాన్య మార్గం ఇచ్చారు. కనుక ఇది వాస్తుపరంగా కూడా తూర్పు ఫేసింగ్ తోటి ఉందండి. ఇది ఎలా అంటే లోపల రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెను చాలా అందంగా నిర్మించారు. ఇదిగోండి చూడండి. ఫస్ట్ ఇది ఉత్తర ద్వారం ఉంది, తర్వాత తూర్పు ద్వారం, లోపలికి వెళ్ళిన తర్వాత హాలు, ఇదేమో కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా అల్మారాలతోటి అన్నీ నిర్మించారండి ఇది. తర్వాత మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా మొత్తం సెల్ఫ్లు, సీలింగు అన్ని వర్క్లు చేశారు. తర్వాత ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు అన్నీ కూడా నిర్మించడం జరిగింది. ఎందుకంటే హాలు. ఇది పాలకొల్లు పట్టణానికి చాలా అతి సమీపంలో, ఓన్లీ 5 minutes ప్రయాణం అండి. ఇది చాలా ప్రశాంత వాతావరణంలో DTCP layout అండి. ఇది కావాల్సిన ఎవరైనా సరే సంప్రదించండి. Thank you.